ఈ పంచేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు ఇవన్నీ ఉన్నాయి చూసారా? ఇవన్నీ కూడా ఆ దేవతల వల్ల, దేవతలు అనబడేటువంటి ప్రజ్ఞల వల్ల ఇవి ఏర్పడుతున్నాయి మనలో. అవి ఏర్పడడం, అవి పనిచేయడం, ఇవంతా కూడా చేయించేటువంటి వాళ్ళు దేవతలు. మనలో శ్రవణేంద్రియం ఉంది, మనం వినికిడి అనేటువంటిది. ఇది పనిచేయడానికి పనిచేసేటువంటి దేవతనే యముడు అంటారు. అదేమిటంటే యముడా అంటే, యముడు అంటే మన ఉద్దేశం మన చంపేసి బయట తీసుకెళ్ళిపోయేటువంటి అని అర్థం కాదు. వాడు యమం అంటే కంట్రోల్, నియమం, నియమించేటువంటి వాడిని అర్థం. వాడి వల్లనే మనకి వినికిడి అనేటువంటిది ఏర్పడుతుంది. అలాగే చూపు, దృష్టి అనేటువంటిది. ఈ చూపు, ఈ దృష్టి, ఈ ఇదంతా కూడా ఉన్నటువంటి దానికి ఇన్ఛార్జి ఎవరు అంటే సూర్యుడు. ఇలాగా ఒక్కొక్క దేవత వల్ల మన శరీరంలో ఒక్కొక్క ఫంక్షను, ఒక్కొక్క ఇంద్రియం అనేటువంటిది ఏర్పడ్డాయి. వీనికి, ఈ దేవతలకి ప్రవర్తనే కానీ రూపం లేదు. ఇంద్రుడు అంటే సినిమాలో ఇంద్రుడిలాగా వాడు సత్సన్నాసం తీసుకొచ్చి ఇంద్రుడుగా వేస్తారు సినిమాలో. ఎప్పటికప్పుడు రాక్షసుడు వచ్చి వాడు సాగొడితే వాడు కుయ్య మరో అని బ్రహ్మగారి దగ్గరికి విష్ణు దగ్గరికి వెళ్తాడు. ఆ ఇంద్రుడు కాదు. నిజం అసలైనటువంటి దేవతలకి రూపమే ఉండదు, ప్రవర్తన మాత్రమే ఉంటుంది. అంటే ధర్మాలుగా ఉంటారు తప్ప వాళ్ళకి రూపం ఉండదు మనలాగా. ఇవన్నీ కలిసి నివాసముగా ఏర్పడుచున్నవి. అందు నిలబడి ఉన్న సర్వాంతర్యామి వాని వివిధ స్థితుల్లో ఉండును గనక జీవుడగును. అంటే వీటన్నిటితోనూ నిర్మాణమైంది ఈ మొత్తం అంతా కూడా ల్యాబొరేటరీ. ఇదంతా పెద్ద ల్యాబొరేటరీ మన శరీరం అంతా. అది నిర్మాణం అయినటువంటిది. ఈ దేవతలు అంటే ఆకారాలు లేకుండా ప్రజ్ఞలుగా ఉన్నటువంటి దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పని వల్ల ఇవన్నీ ఇంద్రియములు ఇవన్నీ నిర్మాణం అయ్యాయి. వాళ్ళు త్రిగుణాల నుంచి పుట్టారు, ఇవి త్రిగుణాల నుంచి వచ్చాయి. కానీ వాళ్ళ ప్రజ్ఞలు కాబట్టి వాళ్ళు ఇవన్నీ నిర్మాణం చేశారు. ఇదంతా నిర్మాణం అయిన తర్వాత దీంట్లో వివిధ స్థితుల్లో ఉన్నటువంటి వాడు ఉన్నాడే, వాడు అంతర్ అంతర్యామి వాడు. అందుకని ఎన్ని స్థితుల్లో వీటిలో ఉన్నాడు కాబట్టి వాడు జీవుడు అయ్యాడన్నారు. ఆ స్థితిలో అతడు వాని వివిధ స్థితులకు బద్ధుడు. అంత అంత పరమాత్మ అంతర్యామి అయినా కూడా ఈ దేహం అనేటువంటి దాని స్థితిలోకి వచ్చే అక్కడ జీవుడుగా అయిన తర్వాత వాడు బద్ధుడు. బద్ధుడు అంటే అర్థం ఏంటి? కండిషన్ అని అర్థం.